హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా శారీకి పీకో అండ్ ఫాల్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. ముందు పీకో అయితే చేసేద్దాము. శారీ అంచులకి ఎక్కడా కరుసు లేకుండా మంచిగా సాఫ్ట్గా పట్టు శారీస్కి ఏ విధంగా చేస్తానో చూపిస్తానండి. ముందు కొంచెం క్లాత్ ఇలా పాదానికి అందించి నేను ఏ విధంగా అయితే ఇస్తున్నానో చూసి ఆ విధంగా ఫోల్డ్ చేసుకుని అందించండి. చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. నేను ఆల్రెడీ కొంచెం కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇలా కర్వ్ లాగా రావాలన్నమాట. కొంచెం స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ దారం కట్ చేసుకోవాలి. ముక్కులాగా రాకూడదు, అలా వస్తే ఏంటంటే ఊడిపోతూ ఉంటుంది జిగ్జాగ్ అనేది. ఓకే, ఈ విధంగా సన్నగా క్లాత్ వచ్చేసి కుడి చేత్తో ఇలా వేలు సహాయంతో పక్కకు మడుచుకుంటూ అందించాలి పాదంలోకి. ఇలా పైన చేత్తో ఈ జస్ట్ అలా పట్టుకుని లాగినట్టు చేయాలన్నమాట. మరీ పెద్దగా లాగొద్దు, జస్ట్ అలా కొంచెం. ఓకే, ఈ విధంగా వేలు సహాయంతో ఇట్లా అందిస్తూ ఉంటే పాదం తీసుకుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మిషన్ కూడా బెస్ట్ కండిషన్లో ఉండాలండి. ఒకసారి ఏమన్నా ఉగ్గులు ఏమైనా వస్తుంటే ఒకసారి చూపించుకోండి. బయట రిపేర్స్ చేసేవాళ్ళు ఒక టూ హండ్రెడ్లో చేసి ఇచ్చేస్తారు. ఇప్పుడు వచ్చేసి సెకండ్ సైడ్ ఇదే విధంగా, అంటే మనం ఆల్రెడీ కట్టు చెంగు వైపు చేసాము, పైట చెంగు వైపు కూడా ఈ విధంగా జిగ్జాగ్ అయితే చేసుకోవాలి. ఇట్లా దారాలు ఏమన్నా ఉంటే ముందే కట్ చేసుకోండి. శారీ మొత్తం స్టిచ్ చేసినాక కట్ చేద్దాం అనుకోవద్దు. ముందే కట్ చేసుకుంటే ఏంటంటే మనము శారీ స్టిచ్ చేసిన తర్వాత మడత పెట్టేస్తాం కదా, అప్పుడు మర్చిపోయినా ఏం కాదనమాట. ఓకే, ఇలా ఫస్ట్ టైమే ముందు కట్ చేసేసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా ఫాస్ట్గా స్టిచ్ చేసుకోండి. ఫస్ట్ నిదానంగా ట్రై చేయండి. ఈ పాదంతో నేను స్టిచ్ చేశాను. ఓకే, ఇది తీసేసి నార్మల్ జిగ్జాగ్ ఫాల్ వేసే పాదం పెట్టుకున్నాను. టూ పాదాలు ఉంటాయండి, రెండు పాదాలు ఉంటాయి జిగ్జాగ్ మిషన్కి వచ్చేసి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక మూర వెడల్పు, అంటే మూర పొడవు వదిలేసేయండి. చేత్తో చూపిస్తున్నాను అందుకే. ఒక మూర అంత బారు వదిలేసుకుని, దీని కొలతలేం అక్కర్లేదండి, జస్ట్ ఉజ్జాయింపుగా మూర కొలుచుకొని పక్కన ముందుకు వదిలేసుకొని ఫాల్ అయితే స్టిచ్ చేయటం స్టార్ట్ చేయండి. ఫాల్ స్టిచ్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ముడతలు ఉండకూడదు ఫాల్కి అండ్ శారీకి కూడా ముడతలు లేకుండా ఓన్లీ అంచు మీదే స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఫాల్ బయటకు కనిపించకూడదు, అలా అని పైకి వెళ్ళిపోకూడదు. కరెక్ట్గా అంచు మీద బేస్ అయి ఉండాలన్నమాట. జాగ్రత్తగా చూసుకుంటూ వేయండి. ఒకసారి ఫాల్కి ఏమన్నా ముడతలు కనుక ఉంటే ఐరన్ చేసుకోండి కంపల్సరీ. మనకు ఆల్రెడీ ఫాల్ అనేది ఫోల్డింగ్స్ మీద వస్తుంది కదా, ఆ ఫోల్డింగ్స్ పోకుండా మనం అంతే ఉంచుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నీట్గా ఉంటుంది అనమాట ఫాల్ చూడడానికి. అదే ఫాల్ కనుక మనం తెచ్చేటప్పుడే కవర్లోనూ నలిగిపోయిందంటే కంపల్సరీ ఐరన్ అయితే చేసుకోండి. నలిగిపోయిన ఫాల్ వేస్తే ఏంటంటే శారీ కూడా స్టిఫ్గా ఉండదు. ఇక్కడ వచ్చేసి ఇట్లా అడ్డంగా ఒక కుట్టు రానిచ్చి ఇట్లా నిలువుగా తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా వేయండి ఫాలు. ఓకే, అప్పుడు శారీ నలిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఆ చెయ్యి ఈ చెయ్యి అడ్జస్ట్ చేసుకుంటూ కింద ఏమైనా ముడతలు ఉంటే చేత్తోనే సరిచేసేసుకోండి. ఏ ముడతలు ఉండకూడదు, ఏ గ్యాప్ ఉండకూడదు. Only fall and saree. Okay, ముడతలే ఉండకూడదు అసలు. అంతగా ఐరన్ చేసినలాగా పట్టుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రండి. ఖాళీ ఉంటే చేత్తో అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ దారం ఆగిపోయింది చూసారా, నాకు కింద బాబిన్లో దారం ఆగిపోయింది. ఈ దారం పోసుకున్న తర్వాత మళ్ళీ ఎక్కడైతే కుట్టు పోయిందో దానికంటే వన్ ఇంచ్కి ఎక్స్ట్రానే కుట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. అప్పుడైతేనే మనకి కుట్టు కుట్టులో కలిసిపోయిద్ది అనమాట. ఓకే, ఈ విధంగా అడ్డంగా లాగేసి దారం అక్కడే కట్ చేసేసేయండి, వదలొద్దు కొంచెం కూడా దారం. ఓకే, ఈ విధంగా ఉంది జిగ్జాగ్ వచ్చేసి. మీకు కనిపిస్తుందా? కొంచెం ఫుల్ స్క్రీన్ పెట్టుకొని చూడండి, మీకు కనిపిస్తుంది ఎంత బాగా వచ్చింది అనేది. నీట్గా వస్తుందండి, ఎక్కడ ముడతలు ఉండవు, అది కూడా క్రాస్ కూడా ఉండదు ఫాల్ వచ్చేసి. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా వీడియో? ఒక లైక్ అయితే చేయండి.